ఇంకొకటి, మీరు ఈ ఫోరెన్సిక్ సర్వేలు చేస్తుంటారు కదా, మీరు లాస్ట్ టైంలో కూడా చేశారు, brs ఓటమి పాలవుతుందని ఇచ్చారు.
ఎలక్షన్ ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే. అవును. యా, అవును, కరెక్ట్ కరెక్ట్.
నేను కూడా మీతో డిస్కస్ చేస్తున్నాను కదా, దాని మీద చర్చ కూడా అప్పుడు బాగా జరిగింది, ఎందుకు ఇలా ఇచ్చారు, నిజమేనా అనేసి.
అవును అవును,
అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఇప్పుడు 15 నెలలు అవుతుంది కదా.
ఎస్.
ఈ 15 నెలల్లో చూస్తే అంటే మీకేమనిపిస్తుంది?
వాస్తవంగా చెప్పాలంటే పార్షియల్ ఆఫ్ సర్వే గవర్నెన్స్ మీద చేసాం మేము, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే అట్లీస్ట్ ఒక 2 years దాటితే తప్ప ఒరిజినల్ రిజల్ట్ రాదు అనేది మా ఒపీనియన్ బేసికల్గా. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే అంటేనే deep analysis, deep study. As on today basis of records మనం చూసుకుంటే, బేసిస్ ఆఫ్ డేటాని బేస్ చేసుకొని చూసుకుంటే, it is very poor governance compare to the earlier regime, very poor governance. నాకు తెలిసి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఇంత పెద్ద ఎత్తున సీట్లు వస్తాయని మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే ప్రజల సైడ్ నుంచి చాలా వ్యతిరేకత ఉంది. ఒకటి చెప్పేది ఒకటి, జరుగుతున్నది ఒకటి. అండ్ ఇంకోటి ఏంటంటే వేషాలు, భావాలు, మాటల యొక్క భావజాలాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొంతమంది యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే they want been refined కావాలనుకుంటున్నారు వాళ్ళు. They want be develop. ఇంకా ఆ భేషజాలం అనేది నచ్చట్లేదు చాలా వరకు ఇప్పట్లో ఉన్న సమాజం వాళ్ళకి. ఎందుకంటే గతంలో ఎప్పుడో 1940s నుంచి 60s వరకు, 70s 80s వరకు ఉన్న జనాలు ఇప్పుడు లేరు. ఇప్పుడంతా 70s తర్వాత వచ్చేసిన జనాలు ఉన్నారు ఇక్కడ, ఆల్మోస్ట్ 45 50 ఈ మధ్యలో. వీళ్ళకి హైదరాబాద్ సిటీ ఒకప్పుడు మీకు 50 కిలోమీటర్స్ రేడియస్ ఉన్న హైదరాబాద్ సిటీ ఈరోజు 150 కిలోమీటర్స్ 200 రేడియస్కి వెళ్ళిపోయింది.
అవును.
దీని వింగ్స్ ఎక్కడ దాకా పాకేసాయంటే అన్ని హెడ్ క్వార్టర్స్కి వెళ్ళిపోయాయి. సో ఈరోజు తెలంగాణ అంటే సపరేట్ సపరేట్ లేదు, తెలంగాణ మొత్తం హైదరాబాద్ చుట్టే ఉంది ఇప్పుడు. సో ఇంత పాష్ కల్చర్లో ఇంకా ఆ భావజాలాలు అనేది సెట్ అవ్వట్లేదు ఒకటి. రెండు, మీరు ఈ రోజుటికి ఈరోజు ఒకవేళ ఎలక్షన్స్ పెడితే brs పార్టీకి కనీసం మీరు ఎట్లా లేదంటే కూడా 80 నుంచి 90 వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈజీగా. 80 నుంచి 90 ఈజీగా వస్తాయి, కన్ఫర్మ్, అందులో డౌట్ లేదు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ మీరు ఒకవేళ పెట్టినా. బట్ ఇంకోటి మనం అబ్జర్వ్ చేసుకోవాల్సిందంటే ఎందుకు పూర్ గవర్నెన్స్ అని అంటున్నామంటే, చాలామందికి మేము కొన్ని కొన్ని చోట్ల మేము డేటా కలెక్ట్ చేసినప్పుడు జనాలతో అడిగింది అంటే అసలు పీపుల్కి తెలియదు ఎవరు మినిస్టర్, ఎవరు ఏం చేస్తున్నారని చెప్పేసి. Turn around only chief minister of Telangana అనేది మాత్రమే రన్ అవుతుంది తప్ప who is education minister, who is agriculture minister, who is revenue minister, who is health minister, nobody don't know.
ఇంకొకటి అబ్జర్వ్ చేసినానండి, రేవంత్ రెడ్డి పేరుని సరే ఎక్కడో అక్కడ తెలంగాణ తానా సభలు జరిగితే మర్చిపోయిండు ఒక వ్యాఖ్యాత అంటే ఓకే డన్, లేదు అల్లు అర్జున్ కంటే మర్చిపోయిండు అంటే ఓకే అనుకుందాం. కానీ కాంగ్రెస్లో ఉన్న సీనియర్లు, కాంగ్రెస్లో ఉన్న మంత్రులు కూడా రేవంత్ పేరు చెప్పడానికి మర్చిపోయిర్రా, తడబడుతున్నారా, అది ఏం జరిగింది? మొన్న మొన్న ఒక ఎమ్మెల్యే మాట్లాడాడు, జగ్గారెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అంటాడు, దాని తర్వాత జూపల్లి కృష్ణారావు కేటీఆర్ ఎమ్మెల్యే అంటాడు, మొన్న పొన్నం ప్రభాకర్ kcr ముఖ్యమంత్రి అంటాడు. అసలు వీళ్ళ తడబాటు ఏంది అసలు?
నేను that's what నేను ఏం చెప్తాను, నో నో నో, కాదు కాదు, నో.
కావాలని చేస్తురా లేకపోతే?
ఎవరు కావాలని అదే పనిగా చేయలేరు అనేది ఫ్లో. అది వాయిస్ అనేది ఎప్పుడు ఫ్లోలో ఉంటుంది. మీకు నేను చెప్తాను.
ఈయన అవ్వలేదు ఇంజెక్ట్ ఇంకా.
ఎస్ ఎగ్జాక్ట్లీ, నేను అదే అంటున్నా. మేము కలెక్ట్ చేసిన కొన్ని డేటాస్లలో పబ్లిక్ యొక్క మైండ్ సెట్లో కావచ్చు, లేకపోతే కొంతమంది లీడర్స్ కావచ్చు, ఇంకా ఓల్డ్ ఫ్లేవర్ అనేది పోలా. ఈయన ఇంజెక్ట్ అవ్వాలంటే అలాంటి పనులు చేస్తే మాత్రం ఇంజెక్ట్ అవుతారు. సో ఇంకా పెనిట్రేషన్ అవ్వడానికి కుదరట్లేదు, అంత రేంజ్ ఆఫ్ పనులు జరగట్లేదు మనకు పెనిట్రేషన్ అవ్వడానికి. సో అలాంటి సందర్భాలలో ఏ విధంగా మీకు గుర్తొస్తుంది చెప్పండి? ఆల్ ఆఫ్ సడన్గా వచ్చే అవకాశాలు తక్కువ. సో అందుకోసమే మీకు ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా టీఆర్ఎస్ పార్టీకి ఎలా లేదన్నా 80 చిల్లర నుంచి 90 మధ్యలో ఈజీగా వస్తాయి.
70. ఏం మారింది? మీరు ఇచ్చిన ఫోరెన్సిక్ సర్వేకి, brs ఓడిపోతుందని ఇచ్చిన సర్వేకి ఈ రోజుకు, ఎస్ ఎగ్జాక్ట్లీ నేనే తీసుకున్నాను అది.
ఎస్, నేనే ఇచ్చాను. ఎస్ అబ్సల్యూట్లీ. ఫస్ట్ సర్వే, ఎందుకంటే నా సర్వే తెలంగాణలో చాలా హల్చల్ చేసింది ఆ రోజుల్లో, అది మీకు తెలుసు, మీరు చాలా డిబేట్స్ చేశారు.
అవును అన్నాను
నేను ఇచ్చిన సర్వే నాకు ఆ రోజు జనాల్లో నుంచి వచ్చిన ఇన్పుట్స్ అవి, నాకు ఈ రోజు వస్తున్న ఇన్పుట్స్. ఆ రోజేం నాకు brs ఫేవర్ కాదు, లేకపోతే congress ఫేవర్ కాదు.
ఈరోజు. అవును.
ఈ రోజేం నాకు congress వ్యతిరేకం కాదు, లేకపోతే brs ఫేవర్ కాదు. ప్రజల్లో నుంచి ప్రజలు అనుకుంటున్న అభిప్రాయాల్ని బేస్ చేసుకొని మేము ఏదైనా చెప్పగలుగుతాం తప్పనించి వేరే సపరేట్ నుంచి మేమేం తేలేం కదా.
What about బీజేపీ? బీజేపీ మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈసారి మాది అధికారం అనే ఒక భ్రమ అనుకోవచ్చా? అంటే ఏంటి వాళ్ళకున్న హోప్స్ ఏంటి?
లేదండి, అంటే బీజేపీ, I tell you, BJP ఎందుకు ఆ హోప్స్ పెట్టుకుంటుంది, రీజన్ ఏంటి అంటే మీకు తెలంగాణలో మనం హైదరాబాద్ పరిసరాల ప్రాంతాలలో చూసుకున్నా, లేకపోతే ఆదిలాబాదు, నిజామాబాదు ఆ ఏరియాలో అన్నీ చూసుకుంటే తెలంగాణలో మైగ్రేషన్స్ వచ్చి సెటిల్ అయిపోయి ఎక్కువ చాలామంది ఉన్నారు చాలా వరకు. సో వీళ్ళంతా భావజాలాలు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు మళ్ళీ they are back to the pavilion వెళ్తున్నారు. అందరు గ్లోబలైజేషన్ అవ్వాలి అనుకుంటే వీళ్ళు గ్లోబలైజేషన్స్ అవ్వట్లేదు, వీళ్ళు గ్లోబలైజేషన్స్కి వస్తున్నారు. అంటే మరి బ్యాక్ ఇప్పుడు సనాతన ధర్మం అనొచ్చు, లేకపోతే ఇంకోటి అనొచ్చు, what ever, కానీ ఆ మత్తులో ఎలక్షన్స్ని నడిపిస్తున్నారు.
అదే వాళ్ళు మతం
ప్రజలు చాలా భయభ్రాంతులకు ఎవరి దగ్గర భయపడతారు అంటే భక్తి దేవుడు అనే దగ్గర ఎక్కువ భయపడే అవకాశాలు ఉంటాయి.
మన దగ్గర ఉంటుందంటదా అవకాశం తెలంగాణలో?
ఇక్కడ అది తెలంగాణలో వర్కౌట్ అవ్వకనే ఇక్కడ నేనేం చెప్తున్నా, నార్త్ సైడ్ ఉన్న ఫ్లేవర్ ఆఫ్ ఓటర్స్ ఏవైతే ఉన్నారో ఇప్పుడు బీజేపీకి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి సిస్టమ్ చేతిలో ఉంది. ఈ సిస్టమ్ చేతిలో ఉన్నప్పుడు మీకు ఓటర్స్ని కానీ లేకపోతే డేటాస్ని కానీ మార్చడం చాలా ఈజీ. సో ఆ ఫ్లేవర్ మీద వాళ్ళు ఒక క్రియేట్ ఫస్ట్ ఏం చేస్తారంటే మీకు ఒక నిప్పు రాలితే ఎట్లా పొగొస్తుందో అట్లా ఒక ఫ్లేవర్ని తీసుకొస్తారు సొసైటీలో. మీడియాలో పెద్ద చర్చలాగా రోడ్ల మీద ధర్నాలు అంటారు, ఇవంటారు, అవి ఏమి మళ్ళీ ప్రజలకు సంబంధించింది కాదు. మీరు ఒకసారి గమనిస్తే ఇప్పుడు చూడండి, మనిషి చచ్చిపోతే ఏ వ్యక్తి వచ్చి ధర్నా చేయడు. అదే ఏ ఒక్క మనము డొమెస్టిక్ అనిమల్ ఏదైనా చనిపోయింది అనుకోండి, ఖచ్చితంగా అందరు రోడ్ల మీదకి వచ్చేస్తారు, కేసులు అంటారు, ఇదంటారు, అది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది రక్షించాలి, అది రక్షించాలి. అరే బాస్ నువ్వు చనిపోతున్నావు హ్యూమన్, నిన్ను ఎవరు రక్షించాలి, అది నువ్వు మాట్లాడు, ఎవరు మాట్లాడు మళ్ళీ. అంటే వీళ్ళు ఫోకస్ అంతా ఎలా డైవర్ట్ చేస్తున్నారంటే ప్రజల్ని ఒక కంప్లీట్ నారోస్టిక్ ఆఫ్ డేటాలోకి తీసుకెళ్ళిపోతున్నారు.
అవుతుందా?
అవుతుందా అంటే డెఫినెట్గా ఉన్నారు కదా, పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదా. ఈ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ని బేస్ చేసుకొని ఆ ఫ్లేవర్ని చూపించేసి మీకు మేనేజ్ చేయడం చాలా ఈజీ ఉంది. ఎంతసేపు ఇంకా మిగతా అంతా చేతిలో ఉన్న పని కదా వాళ్ళకి. సో కాబట్టే వాళ్ళు ఆ ప్లానింగ్స్ చేసుకుంటున్నారు. సో మేము వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మీకు తెలంగాణలో ఈరోజు మీరు ఒకసారి గమనిస్తే 5 కోట్ల జనాభాలో ఎక్కువ శాతం మీకు సెటిలర్స్ ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఎక్కడున్నారు చెప్పండి? నాకు తెలిసినంత వరకు 2.5 క్రోర్ తెలంగాణ ప్రజలు ఉంటే మిగతా 2.5 క్రోర్స్ ప్రజలు ఎక్కడి నుంచి ఉన్నారు? మైగ్రేషన్స్. మరి మైగ్రెంట్స్ ఎవరు? ఓటర్స్ ఇక్కడ ఉన్నారు కదా, ఓట్లు ఉన్నాయి కదా. మరి వీళ్ళందరూ ఏం ఆలోచించుకుంటారు? మీకు మంచి జరిగిందా చెడు జరిగిందా డిఫరెంట్ స్టోరీ. వీళ్ళేమనుకుంటున్నారు, తెలంగాణకు వచ్చాము, ఇక్కడ నేను జాబ్ చేసుకుంటున్నాను, నేను బతుకుతున్నాను, నేను కష్టపడుతున్నాను ఫీలింగ్స్ వెళ్ళిపోయింది. వీళ్ళేమనుకుంటున్నారు, లేదు వాళ్ళు చేస్తే నాకు వచ్చిందని ఫీలింగ్లో ఉన్నారు.
సరే, జనరల్గా ఇప్పటికిప్పుడు పెడితే brs చాలా పెచ్చింగ్ ఉంటుంది, 80 to 90 seats వచ్చే అవకాశం కూడా ఉన్నాయి అంటున్నారు కదా.
ఎస్,
ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ అయింది అనుకుందాం, మీకు 3.5 ఇయర్స్ కదా, ఎట్లా టర్న్ తిరిగే అవకాశం ఉంటుంది?
అవును.
ఎప్పుడు మనం గెస్ చేయడానికి అవకాశం ఉంటుంది?
ఒకటి నాకు తెలిసినంత వరకు congress పార్టీ ఇంకా ఆ వెల్ఫేర్ ఆఫ్ గవర్నెన్స్ చేస్తుంది అని చెప్పేసి ఎవరు భావించట్లా.
congress చేయలేదు, అది అయిపోయింది వరకు అయిపోయింది.
సో అది ఫెయిల్యూర్ అయిపోయింది అనేది ప్రజలు భావిస్తున్నారు, నేను మీరు కాదు భావించేది.
అవును అవును.
సో కాబట్టి మీకు ఇంకొక 3 ఇయర్స్ మీరు పోయినా, అంటే ఇంకొక 2 ఇయర్స్ మీరు కాలాన్ని గడిపిస్తున్నా, 3.5 ఇయర్ అయినా మీకు ఎప్పుడైతే పబ్లిక్లో brs పార్టీ ఓ రేంజ్లో పబ్లిక్ పాలసీస్ మీద ఫైట్ చేస్తే డెఫినెట్గా మీకు చెప్పలేం, ఇమీడియట్లీ గవర్నమెంట్ కూడా కూలిపోవచ్చు.
ఇదొక మాట కూడా వినిపిస్తుంది.
ఎందుకంటే రీజన్ చెప్తాను. చాలామంది ఇప్పుడు congress పార్టీకి ఎడ్జెస్ మీద ఉంది అది.
అవును,
ఎప్పుడైతే పబ్లిక్ వైబ్ చేంజ్ అయిపోతుందో మీకు congress పార్టీలో కూడా కొంచెం వ్యతిరేకత స్టార్ట్ అయింది అనుకోండి, డెఫినెట్లీ చేంజింగ్ ఓవర్స్ అనేది జరుగుతాయి. ఎప్పుడైతే ఇంటర్నల్ వార్ అనేది జరుగుతుందో మీకు పొలిటికల్ వార్ ఇంటర్నల్గా ఎప్పుడైతే మద్దతు నో కాన్ఫిడెన్స్ మోషన్ కానీ మూవ్ అయిందనుకోండి, గవర్నమెంట్ పడిపోతుంది మీకు అక్కడ. సో
ఎందుకంటే రేవంత్ రెడ్డి బహిరంగ సభలో జనరల్గా చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఆయన నోటి నుంచి సంవత్సరానికి నన్ను దిగిపోమంటున్నారు, పాలమూరు బిడ్డ మీద ఇంత పగనా అన్నారు. అసలు అర్థం కాని విషయం ఏంటంటే ఎవరు దిగిపోమన్నారో చెప్పుంటే బాగుండేది. రాహుల్ గాంధీ దిగిపోమన్నాడా, మోడీ దిగిపోమన్నాడు అర్థం కాలే. కానీ ఏదో ఒక సమ్ ఇన్సెక్యూరిటీ నడుస్తుంది కదా.
సి మ్యామ్, I tell you, అంటే ప్రజలకు తెలియని విషయం ఏంటంటే అందరూ ఏమనుకుంటున్నారంటే చీఫ్ మినిస్టర్ అంటే హైయెస్ట్ పొజిషన్ బాస్ అని అనుకుంటున్నారు. నో, ఎమ్మెల్యేలు బాస్లు ఫస్ట్ మనం అందరం తెలుసుకోవాలి.
అవును,
ఈ ఒక్క ఎమ్మెల్యే నేను నో కాన్ఫిడెన్స్ అన్నారనుకోండి, నువ్వు దిగిపోవాల్సిందే. ఒక్క ఎమ్మెల్యే, ఎక్కువ కూడా అక్కర్లా. One MLA if he against of you, he moved a motion, CM out. ఏముండదు.
కానీ కొంత అన్సర్టనిటీ కనపడుతుంది కదా, ఉంది.
అన్సర్టనిటీ ఉందండి. నేను అదే అంటున్నా, ఈ అన్సర్టనిటీ ఎందుకంటే ప్రజలు ఇప్పుడు రకరకాల థింగ్స్ ఉన్నాయండి.
ఎందుకు ఆ మాటలు అవన్నీ చూస్తుంటే
ఇప్పుడు నల్గొండ సైడ్ కూడా మీరు congress కి అంత ఇది ఉన్న నల్గొండ సైడ్ ఈరోజు నల్గొండలో congress కి ఇప్పుడు ఈరోజు పెద్దగా ఇది చేయట్లేదు. ఎందుకని?
ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు అయ్యో brs టైంలోనే కొంచెం ఇది ఉండేది కదా అన్న ఫీలింగ్లోకి వచ్చున్నారు. ఎందుకు వచ్చింది? బ్యారేజ్. ఈ బ్యారేజ్ చేసుకోవడంలోనే కాంగ్రెస్ పార్టీ brs పార్టీ అనేది అది క్లియర్ కనిపిస్తుంది.
కీలకమైన అంశం. ఇప్పుడు బీసీ నినాదం పేరుతోటి తెరపైకి వచ్చేసి మళ్ళీ పదవులో లేకపోతే అనుకున్నది సాధించాలని ఇంకోటి ఈ మధ్యలో కూడా చూడి నిజంగా ఎంతవరకు చేంజెస్ అంటే బీసీల ఓట్లు వేస్తే చాలు మాకు ఎవ్వరు వద్దు, ఓసీ వద్దు, ఎస్సీ వద్దు, ఎస్టీ వద్దు, మా బీసీల ఓట్లు మాకే చాలు అనేసి తీవ్రమైన పదజాలాలతోటి సమావేశాలు, పబ్లిక్ సమావేశాలు పెట్టి మాట్లాడుతున్న పరిస్థితులు చూస్తున్నాం కదా. ఈ చేంజెస్ ఎట్లా ఉండబోతాయి?
ఇది కరెక్ట్. ఎందుకంటే వాళ్ళు మిగతా ఓట్లు మాకు వద్దని ఓన్లీ బీసీలో బీసీ ఓట్లు వేసుకుంటే బీసీలు ఎప్పుడు సక్సెస్ అవుతారంటే అంటిల్ అన్లెస్ వాళ్ళకై వాళ్ళు నేను సీఎం అవ్వాలి, బీసీలే సీఎం అవ్వాలి, మా బీసీలకే మేము రాజ్యాధికారం కావాలి అని కోరుకుంటే తప్ప అది జరిగే అవకాశం లేవు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆర్ కృష్ణయ్య బీసీలకి గాడ్ ఫాదర్ లాంటి వాడు అంటారు.
అవును,
బట్ ఐసే ఆర్ కృష్ణయ్య గారు గాడ్ ఫాదర్ లాంటి వాళ్ళు కాదు. ఎందుకంటే నేను రీజన్ చెప్తాను దానికి కూడా. నిజంగా ఆర్ కృష్ణయ్య గారు గాడ్ ఫాదర్ లాగా ఆలోచించి ఉండి ఉంటే ఆయన సీఎం నేనే రాజ్యాన్ని పరిపాలిస్తాను, మన బీసీలకి కావాల్సినవన్నీ నేను ఇస్తానని చెప్పేవాళ్ళు. కానీ ఆయన ఏ రోజు అలా చేయలే, మాకు కావాలి అని అన్నారు. ఎన్ని రోజులు మీరు కావాలి, ఇవ్వాలి, చెయ్యాలని వెయిట్ చేస్తారో మీరు ఎప్పటికీ రాజ్యాధికారం రాదు.
కానీ నేనే అని అన్నా కూడా వేయరు కదా, ఏ మేమంత వేసిన అది కూడా ఉంటుంది కదా.
<laughs> ఒకటి ఇక్కడ పాయింట్ ఏంటంటే
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక ఎమ్మెల్సీ ఇప్పుడు ఉన్నాడు ఒక ఆయన, దాన్ని మెల్లగా దాన్ని గ్రాప్ చేసుకొని ఏదో చేయాలంటున్నారు. అవకాశం మీరేనా సీఎం అంటే అవకాశం వస్తే పిఎం అన్న అయితే అంటుండు, కానీ నేను ఎందుకు కాకూడదు, నేనే ముందుంటానని చెప్తే ఓట్లు వేస్తారా?
అంటే ఇక్కడ డెఫినెట్గా వేస్తారండి. ఎందుకు వేయరు? ఇప్పుడు బీసీలో అంటే ఒక్కరు కాదు కదా. ఇప్పుడు మీరు అన్నది మల్లన్న గురించి మాట్లాడుతున్నారు. మల్లన్న ఒకటే కాదు కదా బీసీలు అంటే. బీసీలు అంటే సమాజం కదా, బ్యాక్వర్డ్కి ఉన్న క్లాసెస్. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి, ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నారో నేను రీజన్ చెప్తాను మీకు. బీసీలకు సంబంధించిన మొత్తం వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారు అనేది ప్రాపర్గా డెలివరీ చేయట్లేదు. ఎంతసేపు ఉన్నా మాకు రాజ్యాధికారం కావాలి, మాకు కావాలంటున్నారు, కానీ నువ్వు వస్తే నువ్వు ఏం చేస్తావు
అదే ఫ్రీ విద్య, ఫ్రీ ఎడ్యుకేషన్
అది అందరు చెప్తున్నారు కదా. What difference? ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే చెప్తారు,
ఇస్తుంటే ఏం చెప్తారు, మనకే వస్తాయి, మిగతా వాళ్ళంతా పిడికడంత మంది లేరు, ఇంత మసాలా వండితే అందరు సరిపోతుంది, మనమే చాలా పెద్దది,
ఇప్పుడు వీళ్ళు కూడా అదే కదండి అంటున్నారు. మిగతా ఇప్పుడున్న రాజకీయ నాయకు అని తెలియదు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఇప్పుడు మీకు brs తీసుకోండి, congress తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, మేము బీసీలకి ఎంతమంది బీసీలకి చెప్పండి?
మీ అందరికీ రాజ్యాధికారం కల్పిస్తామంటున్నారు.
టీడీపీ బీసీలనా, brs బీసీలకనా, congress బీసీలకనా, ఇంకోటి జనసేన బీసీలకనా, ఇంకో ఏం పార్టీ బీజేపీ బీసీలకనా, ఎంతమంది బీసీల మీద పడతారు? Tell me one. ఒకరంటే ఓకే.